Paracel syrup, Paracel tablet, అర్థమైందా? Paracel tablet, Paracel syrup, aloe vera juice, aloe vera juice. Gas problem లేకుంటే అలా హిమాలయ బెల్లి జ్యూస్ అనుకుంటే ఒకటి, లేదు గర్భ సమస్యలు ఉన్నాయి అంటే ఇక్కడ వీటి గోల్డ్ టాబ్లెట్. మీ గర్భ సమస్యలు ఉంటే, సంతానం కావాలి అంటే ఫుడ్ విషయంలో మనకు మళ్ళా ఒకవేళ ఆమె యాక్టివ్గా ఉంది పర్వాలేదు, భర్తకే కౌంట్స్ తక్కువ ఉన్నాయి, సంతానం మీద కాదు. ఆమెకు కీడాజాడి టాబ్లెట్, అశ్వగంధ శిలాజిత్ ఇవన్నీ ఇస్తూనే, అంటే ఆయన పూర్ణంగా ఇవ్వదు, మళ్ళీ ఇబ్బంది అంటే భర్తకు ఇయ్యద్దు. ఓన్లీ ఈ పురక్ నారి లేడీస్కి, ఇవన్నీ మొగోళ్ళకి ఇవ్వచ్చు. ఈ ప్యారిస్ అయిన ఇబ్బంది, ప్యారిస్ సిరప్ బంది భర్తకు ఏమి ఇవ్వాలి? కీడాజాడి, అశ్వగంధ శిలా.